జ్ఞానం నది. బన్ను, మిన్ను అన్నా చెల్లెళ్ళు. వారికి అడవి అంటే చాలా ఇష్టం. ఒకరోజు వారు అడవిలోకి వెళ్లారు, కొత్త విషయాలు కనుగొనాలని. అడవిలోకి వెళ్లగానే వారికి అందమైన పూలు, ఎత్తైన చెట్లు కనిపించాయి. పక్షుల పాటలు వినిపించాయి. వారు నడుస్తూ నడుస్తూ ఒక పెద్ద పురాతనమైన చెట్టు దగ్గరకు చేరుకున్నారు. ఆ చెట్టు కొమ్మలపై ఒక పెద్ద గుడ్లగూబ కూర్చుని ఉంది. గుడ్లగూబ వారిని చూసి, భయపడకండి పిల్లలు, నేను మీకు స్నేహితుడిని అంది. మిన్ను కొంచెం భయపడింది. కాని బన్ను ధైర్యంగా ఉన్నాడు. గుడ్లగూబ తన పేరు జ్ఞాని అని చెప్పింది. ఈ అడవిలో ఒక రహస్యమైన నది ఉంది. దాని నీరు తాగితే జ్ఞానం పెరుగుతుంది అని చెప్పింది. బన్ను, మిన్ను ఆ నదిని వెతకడానికి బయల్దేరారు. జ్ఞాని వారికి దారి చూపింది. వారు నడుస్తున్నప్పుడు వారికి ఒక జింక కనిపించింది. జింక వారిని చూసి భయపడకుండా స్నేహంగా చూసింది. చివరకు వారు ఒక అందమైన నది దగ్గరకు చేరుకున్నారు. నదీ నీరు స్పష్టంగా మెరుస్తూ ఉంది. బన్ను, మిన్ను ఆ నదినీటిని తాగారు. వారికి కొత్త శక్తి, జ్ఞానం వచ్చినట్లు అనిపించింది. వారు జ్ఞాని గుడ్లగూబకు ధన్యవాదాలు చెప్పి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్లారు. అడవి వారికి ఎన్నో కొత్త విషయాలను నేర్పింది.